Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే thamballapalle టిడిపి ఇన్ఛార్జ్గా ప్రవీణ్ రెడ్డి అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాం. చంద్రబాబు నాయుడు మొగ్గు ఆయన వైపే అని చెప్పి కూడా టైటిల్ పెట్టాం మనం. ఈరోజు thamballapalle గత వారం రోజులుగా, వారం రోజులుగా కాదు దాదాపు ఇరవై రోజులుగా వార్తలో నిలుస్తూ ఉంది. ఏదైతే అక్కడ కల్తీసారా డంపుని పోలీసులు బ్రేక్ చేసే ప్రయత్నం చేయడం, దా తర్వాత ఆ లింకులన్నీ కూడా కృష్ణా జిల్లాలో బయటపడడం కానీ అనేక పరిణామాలు జరిగాయి. ఈ ఇష్యూ తర్వాత, ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత అనేక పరిణామాలు, అందులో కూడా ముఖ్యంగా అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న జయచంద్రారెడ్డిని పోలీసులు ఆయన మీద కేసు ఫైల్ చేశారు, సురేంద్ర నాయుడు మీద ఫైల్ చేశారు. బట్ వాళ్ళు అబ్స్కాండ్లో ఉన్నారు. ఇంకా కొంతమందిని కూడా జనార్దన్ దగ్గర నుంచి చాలా మందిని దీంట్లో అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఏకంగా ఈ కేసులో సిట్టు కూడా ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఆ స్థాయిలో ఈ ఇష్యూ వైరల్ అయింది. But with immediate effect Chandrababu Naidu చాలా స్మార్ట్ ప్లే చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయడం అది టీడీపీకి ఒక ప్లస్ అయింది. కానీ ఇక్కడ ఏంటంటే అసలు ఇష్యూ ఏంటంటే జయచంద్రారెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడు అని టీడీపీ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ మరి అలాంటి వాడికి టీడీపీ టికెట్ ఎందుకు ఇవ్వాలనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. బట్ ఆ డంపు బ్రేక్ చేసింది మేమే, దాన్ని బయటపెట్టింది మేమే అని టీడీపీ చెప్పుంటే బాగుండేది. అయితే ఈ ఇష్యూలో వైఎస్ఆర్సీపీ పూర్తి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేసింది. అది ఎంత దూరం వెళ్ళిందంటే జోగి రమేష్ లాంటి వాళ్ళు నారా నారావారి సారా దుకాణం అంటూ కూడా అట్లా చాలా చీప్గా ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడిన సందర్భం ఉంది. అయితే దీంట్లో ఒక నవ్వు పుట్టించే అంశం ఏంటంటే అలాంటి జోగి రమేషే మొత్తం ఈ కల్తీ సారా దందాకు కారణం అని చెప్పేసి ఈరోజు జనార్దన్ లాంటి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ రాష్ట్రంలో కూడా ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. ఇంత వెల్ ప్లానెడ్గా ఎలా టీడీపీని ఇరికించే ప్రయత్నం, అది కూడా అక్కడ ఉంది అధికారంలో టీడీపీ, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే అలాంటి టీడీపీని, అది కూడా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసేందుకు, ఆయన్ని ఇరికించేందుకు, టీడీపీ మీద కుట్ర చేసేందుకు ఇలాంటి దారుణాలు కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా వైసీపీ చేస్తుందా అంటే అది చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఆలోచించుకోవాలి. అడ్మినిస్ట్రేషన్ విషయంలో అధికారులు కూడా సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇంత జరుగుతూ ఉంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్గా మరి అక్కడ ఇంటెలిజెన్స్ ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఆ లోకల్గా ఉన్న నేతలు ఏం చేస్తూ ఉన్నారు, ఇంత సీక్రెట్గా బయటికి ఇంత స్మెల్ రాకుండా అసలు ఇంతకాలంగా ఎలా జరుగుతుంది అనేది ఒక పెద్ద అనుమానం అందరికీ కూడా. సో ఇది ఇంత ప్లాన్డ్గా వివేకానంద మర్డర్ కేసులో ఎలా ప్లాన్ చేశారో, ఫస్ట్ గుండెపోటు, ఆ తర్వాత గొడ్డలిపోటు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు చంపేశాడు, ఆ తర్వాత వైఎస్ సునీత చంపేసింది, ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్ చంపేసినట్టే ఇది కూడా ఒక ఎక్కడో thamballapalle నుంచి ఇబ్రహీంపట్నం దాకా లింకులు బయటపడుతున్న పరిస్థితి. ఈ టోటల్ ఎపిసోడ్కి కర్త కర్మ క్రియ మొత్తం జోగి రమేష్ అని కూడా ఈరోజు ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చున్నారు. సిట్ కూడా ఇన్వాల్వ్ అయింది. రేపో మాపో జోగి రమేష్ అరెస్ట్ కూడా కాబోతున్నారు అనేది తథ్యం. అయితే ఇక్కడే thamballapalle ఇన్ఛార్జ్గా జయచంద్రారెడ్డి ఉన్నారు. మనం చూసినట్లయితే thamballapalle ఒకప్పుడు టీడీపీకి మంచి సాలిడ్ బేస్ ఉండేది అక్కడ thamballapalle కాన్స్టిట్యున్సీలో. రెండు వేల తొమ్మిదిలో thamballapalle కాన్స్టిట్యున్సీ నుంచి ప్రవీణ్ రెడ్డి ఎమ్మెల్యే కావడం జరిగింది. మేరెడ్డి ప్రవీణ్ రెడ్డి వాళ్ళ మదర్ కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు గతంలో. ఆయన ఫస్ట్ టైం అక్కడి నుంచి ఎమ్మెల్యే అయ్యారు. టీడీపీ తరఫున ఆ రోజు అమర్నాథ్ రెడ్డి కానీ అదేవిధంగా ప్రవీణ్ రెడ్డి లాంటి వాళ్ళకి మంచి వాయిస్ ఉన్న నేతలుగా పేరుండేది. సమైక్యాంధ్ర మూవ్మెంట్లో కూడా చాలా కీలకంగా పాల్గొనేవాళ్ళు వాళ్ళు. తమ ఎమ్మెల్యే పదవులకు కూడా ఆ రోజు రిజైన్ చేసిన పరిస్థితి ఉంది. పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన మీద ప్రెషర్ వచ్చింది పార్టీలోకి రావాలనేసి. చాలా సందిగ్ధావస్థలో ఉండేవాళ్ళు ప్రవీణ్. ఆ రోజు అసెంబ్లీలో కూడా చాలా టెన్షన్గా ఉండేవాళ్ళు, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాలా లేదా అని. వాళ్ళ మదరు ఆయన ఆ రోజున ఆపే ప్రయత్నం చేసింది, వద్దని చెప్పినా సరే అటు అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఆయన టెంప్ట్ చేశారు. సో వాళ్ళిద్దరూ కలిసి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళున్నారు. బట్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆ రోజు ప్రవీణ్ రెడ్డి thamballapalle నుంచి వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ రోజు అక్కడ నుంచి శంకర్ ఎమ్మెల్యే అయ్యారు టీడీపీ తరపున. ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. పంతొమ్మిది ఎన్నికలు వచ్చేటప్పటికి ఆ రోజు పెద్దిరెడ్డి ఆబ్లిగేషన్ అయ్యారు జగన్మోహన్ రెడ్డికి. సో పెద్దిరెడ్డి బ్రదర్ అయిన ద్వారకానాథ్ రెడ్డి వైపే జగన్ జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపారు. ద్వారకానాథ్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. ఇటు నుంచి చూస్తే మరోసారి టీడీపీ శంకర్కి టికెట్ ఇచ్చింది, కానీ ఆయన ఓడిపోవడం జరిగింది. ఇక ఆ ఐదేళ్ల పాటు thamballapalle కేంద్రంగా శంకర్ వర్సెస్ ఏదైతే అనేక రకాలుగా ద్వారకానాథ్ రెడ్డి అన్న ఇష్యూస్ కొన్ని వచ్చాయి. కానీ బట్ టీడీపీ మాత్రం అల్టిమేట్గా మొన్నటి ఎన్నికల సమయంలో జయచంద్రారెడ్డిని తీసుకొచ్చింది. అంతకంటే ముందే తీసుకొచ్చింది. ఆయన గతంలో వైసీపీ, అది టీడీపీకి కూడా తెలుసు. సో అక్కడ స్థానికంగా ఆయన పనిచేసుకుంటా ఉన్నారు, టికెట్ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. అల్టిమేట్గా జయచంద్రారెడ్డి వైపే పార్టీ అధిష్టానం మొగ్గు చూపింది. ఆ టికెట్ టీడీపీ కోటాలోకి వెళ్ళింది. పార్టీ మూడు పార్టీలు కలిసి పోటీ చేసినప్పటికీ అక్కడ నుంచి జయచంద్రారెడ్డి పోటీ చేశారు, కానీ ఆయన ద్వారకానాథ్ రెడ్డి చేతిలో ఓడిపోవడం జరిగింది. సో అక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఆయన టీడీపీ ఇన్ఛార్జ్గా కొనసాగుతూ వస్తూ ఉన్నారు. ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం తెర మీదకి వచ్చిన తర్వాత జయచంద్రారెడ్డి అనేక రకాలుగా వార్తల్లోకి ఎక్కుతా ఉన్నారు. ఆయన ఎక్కడో దుబాయ్లో ఉన్నారు. ముందుగానే ఆయన దుబాయ్ పంపించే ప్రయత్నం జరిగిందనే చర్చ కూడా ఉంది. ఈ జనార్దన్ లాంటి వాళ్ళు కూడా లీక్లు ఇస్తూ ఉన్నారు. సో ఆయన దుబాయ్ నుంచి ఎప్పుడు వస్తారనేది మనం పక్కన పెడితే ఈరోజు జయచంద్రారెడ్డి మాత్రం వార్తల్లోకి ఎక్కుతా ఉన్నారు. కానీ ఈ ఇష్యూ బయటికి రావడంతోనే ఆయన చంద్రబాబు నాయుడు పార్టీని సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు. ఆయనతో పాటు ఆయన సన్నిహితుడైన కట్టా సురేందర్ నాయుడిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా జయచంద్రారెడ్డికి టీడీపీకి ఇప్పుడు సంబంధాలు సత్సంబంధాలు లేనట్టే, ఆయన పార్టీ నుంచి పూర్తి స్థాయిలో తీసి పక్కన పడేసినట్టే. ఇంకా ఆయనకి రేపు టికెట్ ఇస్తారనో లేదా ఇంకోటి చేస్తారనో కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ విషయంలో చాలా ఫర్మ్గా ఉండాలని చెప్తున్నారు. అందుకే ఈరోజు జనార్దన్ లాంటి వాళ్ళు వీడియో బ్రేక్ చేస్తే జోగి రమేష్ అరెస్ట్ కూడా మొత్తం గ్రౌండ్ ప్రిపేర్ అవుతూ ఉంది. అందు సిట్టు కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అంటే మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ఈరోజు అక్కడ ఎవరికి టికెట్ ఇస్తారు, ఎవరిని ఇన్ఛార్జిగా ప్రకటిస్తారు అని చర్చ జరుగుతున్న పరిస్థితుల్లో శంకర్ పేరు మరొకసారి వినిపిస్తూ ఉంది. కానీ శంకర్ వరుసగా రెండుసార్లు ఓటమి పాలైన సిచ్యువేషన్లో అంత సానుకూలంగా ఆయన మీద టీడీపీ లేదన్నది ఒక చర్చ. అందుకని ఈరోజు ప్రవీణ్ పేరు, మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ పేరు అక్కడ సీరియస్గా తెర మీదకి వస్తూ ఉంది. డాక్టర్ ప్రవీణ్, ఆయన డాక్టర్ మేరెడ్డి ప్రవీణ్.
గతంలో ఆయన రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచే పోటీ చేశారు. అలాంటి ప్రవీణ్ మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా టీడీపీ ఆయన్ని అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఆ ఫ్యామిలీ మీద ఉన్న సాఫ్ట్ కార్నర్తో ప్రవీణ్ అయితే అక్కడ ఈజీగా గెలుస్తారని కూడా టీడీపీ లెక్కలు కట్టింది. టీడీపీ నుంచి ఆఫర్ కూడా వచ్చింది ప్రవీణ్కి, చంద్రబాబు నాయుడు నుంచి పిలుపు కూడా వచ్చింది. కానీ ఆయనకున్న ఆర్థిక సమస్యలు లేకపోతే ఇంకొక ఇంకొక ఇష్యూలో ప్రవీణ్ రెడ్డి మాత్రం ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి భయపడ్డారు. సో టీడీపీ వైపు మొగ్గు చూపడానికి కూడా భయపడ్డారు. ఆయన క్వైట్ సైలెంట్గా ఉండిపోయారు. కానీ ఆయన వచ్చుంటే ద్వారకానాథ్ రెడ్డికి అంత గ్రౌండ్ క్లియర్ ఉండేది కాదు. నిజానికైతే ప్రవీణ్ రెడ్డి ఫ్యామిలీకి అంత చరిష్మా ఉంది అక్కడ తంబళ్ళపల్లిలో. అందుకే ఈరోజు మరోసారి తంబళ్ళపల్లిలో ప్రవీణ్ వైపే చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నారు. ఆ ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తారని చర్చ జరుగుతోంది. సో త్వరలోనే ప్రవీణ్ రెడ్డిని పిలిపించుకొని చంద్రబాబు నాయుడు మాట్లాడబోతా ఉన్నారని కూడా చెప్తున్నారు. మాట్లాడిన తర్వాత ఆయన అక్కడ పార్టీ ఇన్ఛార్జిగా jaya chandra reddy ప్లేస్లో thamballapalle టిడిపి ఇన్ఛార్జిగా ప్రవీణ్ రెడ్డిని నియమించే అవకాశం ఉందనేది అయితే మరో చర్చ. ఎందుకంటే అటు ప్రవీణ్ అయితే ఇలాంటి ఇష్యూస్ ఏదైనా వచ్చినా పర్ఫెక్ట్గా ఆయన టార్గెట్ చేయగలరు. సో అందుకే ప్రవీణ్ లాంటి ఒక నేత అక్కడ ఉండాలని కూడా చంద్రబాబు నాయుడు భావిస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న ఆ ర్యాపో కూడా, కాన్స్టిట్యున్సీతో ఉన్న ర్యాపో కూడా ప్లస్ అవుతుంది టీడీపీకి. సో మొత్తానికైతే తంబళ్ళపల్లిలో ప్రవీణ్ రెడ్డి వైపే చంద్రబాబు నాయుడు మొగ్గు చూపుతున్నారనేది మనకు తెలిసిన సమాచారం. మరి ప్రవీణ్ రెడ్డి ఈ ఇష్యూలో ఎలా స్పందించబోతున్నారనేది మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.